నాకు హతస్య శ్రేయో విధాన ఇత్యాదిన హతస్య శ్రేయో విధానాత్ అంతస్తు నా కిమపి సుకృతం. సో ఆయనకి చంపి ప్రయోజనం ఏమి లేదు, ఇంకా ఒక రకంగా చంపబడితే మేలు అనుకుంటున్నారు వాళ్ళ ద్వారా. ఎందుకంటే చంపబడితే ఎటు రాజ్య ప్రాప్తి అనేది కలుగుతుంది కాబట్టి, సారీ స్వర్గ ప్రాప్తి, చంపబడితే మేలేలే అని చెప్పి అంటున్నారు అనమాట. అక్కడ అంత కోమలమైనటువంటి హృదయం కలిగిన వాళ్ళు. ఇక్కడ అర్జునుడి యొక్క హృదయం కోమలమైంది, ఎందుకంటే భక్తుడు కాబట్టి హృదయం కోమలమైంది. కానీ ఇక్కడ ధర్మం, యుద్ధం చేయడం అనేది తన ధర్మం. మరి ఆ ధర్మాన్ని తను పాటించాలా లేదా అనేది ముఖ్యమైనటువంటి విషయం. సో కోమల హృదయం వల్ల బంధువుల్ని కోల్పోతే అయ్యో అన్యాయంగా, అయ్యో తన యొక్క తాతలు, మనవలు, కొడుకులు, పెదనాన్నలు, తండ్రులు అందరినీ కోల్పోతామే, ఇది బాధాకరమైనటువంటి విషయం. సో కాబట్టి అర్జునుడి యొక్క హృదయం భక్తుడు కాబట్టి కోమలంగా ఉండటం అనేది సబబే. కానీ లోకానికి మనం ఏమని ఉదాహరణ సెట్ చేయాలి? ఎటువంటి ఉదాహరణ మనం చూపించాలి? కర్తవ్య విముఖులైపోయి తన యొక్క కర్తవ్యాన్ని చేయకుండా ఉండాలా? ఆ వచ్చేటువంటి దుఃఖాన్ని ముందుగానే భావించి తండ్రుల్ని తాతల్ని కోల్పోతే, తన నా అనే వాళ్ళు కోల్పోతే వచ్చే బాధని ముందుగానే గమనించి ఆయన ఓడిపోతాను అనే బాధ లేదు ఆయనకి. ఓడిపోతే ఏమైంది, స్వర్గమే కదా వచ్చేది. ఓడిపోతాను ఓడిపోతాననే భయంతో లేదా బాధతో ఆయన యుద్ధం చేయనని అంటలా. మెయిన్ ఏంటంటే తన వాళ్ళను కోల్పోతాను అనేటువంటి బాధ, కృపయావిష్టం, ఈ బాధతో ఆయన అంటున్నారు యుద్ధం చేయలేను అని, ఎటువంటి శ్రేయస్సు లేదు అని అంటున్నారు. ఈ యొక్క ప్రశ్నకి మనం సమాధానం ముందర చూస్తాం. అంటే మన యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించాల్సి వచ్చినప్పుడు ఆ కర్తవ్య నిర్వహణలో బాధ కలిగే సంభవం ఉంటే మరి ఆ కర్తవ్యాన్ని నిర్వర్తించాలా లేకపోతే వదిలేయాలా అనే దాని గురించి, మన యొక్క ధర్మాన్ని వదిలేయాలా?